హాయ్ అందరికీ, welcome back to Guruvara talks fifteen vlogs. Today recipe వంకాయ కొబ్బరికాయ రోటి పచ్చడి. వంకాయ కొబ్బరికాయ రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ప్రాసెస్ చూపిస్తాను పదండి. అందుకోసం పావు కేజీ వంకాయలు, ఒక పచ్చి కొబ్బరికాయ చిన్న ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. పదిహేను పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మినపప్పు, పదిహేను వెల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం చిన్న నిమ్మకాయ సైజు చింతపండు, కొంచెం కొత్తిమీర ఇవన్నీ పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కళాయి పెట్టి కళాయి వేడెక్కాక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. మినపప్పు జీలకర్ర ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి పదిహేను పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసి పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత అందులోకి పొడిగ్గా ముక్కలు కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు పదిహేను వెల్లుల్లిపాయ రెమ్మలు, కొంచెం కొత్తిమీర వేసి ఫ్రై చేయాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి ఫ్రై చేయాలి. పులుపు ఎక్కువగా ఇష్టంగా ఉన్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసాను. ఇప్పుడు అందులోకి హాఫ్ స్పూన్ సాల్టు, పావు స్పూన్ పసుపు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవన్నీ స్టవ్ సిమ్లో పెట్టుకుని ఫ్రై చేయాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి మిక్సీ వేసుకునేంత వరకు. ఇప్పుడు అదే కళాయిలోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక పావు కేజీ వంకాయల్ని ముక్కలుగా కట్ చేసుకుని వాటర్లో వేసుకుని పెట్టుకోవాలి. చూడండి, ఇలా ముదిరిన వంకాయలు తీసుకోవాలి పచ్చడి కోసం. ఇలాంటి వంకాయలు అయితేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఈ వంకాయల్ని ఈ వంకాయ ముక్కల్ని వాటర్లో తీసి ఆయిల్లో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి అందులోకి పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఈ వంకాయ ముక్కలు మగ్గడం కోసం కళాయి పైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి, స్టవ్ సిమ్లో పెట్టుకుని. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, ఒకసారి బాగా మిక్స్ చేసి ముక్క చూద్దాం. హాఫ్ బాయిల్ వరకు అయింది. ఇంకా పూర్తిగా మగ్గడం కోసం మళ్ళీ కళాయి పైన మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా మగ్గిపోయినాయి వంకాయ ముక్కలు. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసి ఒకసారి వంకాయ ముక్కలు నొక్కి చూద్దాం. చక్కగా ఉడికిపోతుంది. చూడండి, చక్కగా ఉడికిపోయింది కదా. వంకాయ ముక్క చక్కగా మగ్గిపోయింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసి కళాయి పైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఫైవ్ మినిట్స్ చల్లారనిద్దాం.
ఇప్పుడు కొబ్బరికాయ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసి పచ్చడిలాగా మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకుని చూడండి చక్కగా మెత్తగా అయిపోయింది కదా కొబ్బరికాయ పచ్చడి. ఈ పచ్చడిని మీ ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే జార్లోకి వంకాయ ముక్కలు కూడా చల్లారిపోయినాయి. ఈ వంకాయ ముక్కల్ని వేసి మిక్సీ పట్టేద్దాం. మరీ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదు, ఒక రౌండ్ తిప్పితే సరిపోతుంది. చక్కగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. వంకాయ ముక్కలు చక్కగా ఉడికిపోయినాయి కదా. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయింది చూడండి వంకాయ. ఈ రెండు పేస్టుల్ని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇందాక మనం వంకాయలు వేయించుకున్న కళాయి పెట్టాలి. ఆ కళాయిలో ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లోకి వన్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు వేసి ఫ్రై చేయాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు ఈ మూడు వేసి ఫ్రై అయిన తర్వాత రెండు ఎండుమిర్చి చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా ఫ్రై చేసి ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి రెండు పచ్చళ్ళ మిశ్రమాన్ని వేసేసి పోపులో బాగా మిక్స్ చేయాలి. ఇలా బాగా మిక్స్ చేసి పోపులో బాగా ఉడకడం కోసం స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి పచ్చడి. ఇలా బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా మిక్స్ చేసి ఉడకనిస్తే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇలా కలుపుకుంటూ ఉడకనివ్వాలి పచ్చడిని. వంకాయ కొబ్బరికాయ రోటి పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత చూడండి ఎంత బాగా కనిపిస్తుందో వంకాయ కొబ్బరికాయ రోటి పచ్చడి ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసి బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ చల్లారనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కొబ్బరికాయ రోటీ పచ్చడి రెడీ అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుంది చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ తిన్న వాళ్ళు ఇలా రోటీ పచ్చడి చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటుంది ఈ పచ్చడి. రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా వంకాయ కొబ్బరికాయ రోటీ పచ్చడి వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా Guruvara talks fifteen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.